నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఎల్బాక గ్రామంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో కూడిన రామాయణం భారతదేశంలో హిందూ ధర్మ చరిత్ర, సాంస్కృతి నడవడికను, నమ్మకాలు, ఆచారాలపై అనీతరమైన ప్రభావం కలిగి ఉంది. రామాయణంలో శ్రీ సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణింపబడింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, యజమాని సేవకులు, మిత్రులు, రాజులు, ప్రజలు, భగవంతుడు, భక్తుడు, వీరిద్దరి మధ్య గల వ్యాములు వర్తన ప్రవర్తన విధానంలో రామాయణంలో చెప్పబడినవి. చాలా మంది అభిప్రాయములలో రామాయణంలోని పాత్రలు ఆదర్శ జీవనకు ప్రాణముగా స్వీకరిస్తారు.
గయను కూడా తీసుకో, ఆ ఫోటోను కూడా తీసుకో.
ఒసే సురస పది యోజనంబులు, ఒసే సురస పది యోజనంబులు పరగనే పెరిగితి.
ఒరే వానరా, ఇరువది ఆమన నుండి నేను గనరా.
ఒసే సురస ముప్పది యోజనంబులు, ముప్పది యోజనంబులు నే పెరిగితి.
ఒరే వానరా, నలుపది ఆమన నుండి నన్ను గనరా.
ఒసే సురస
చేయకూడదు కదా. రాజా రామచంద్ర మహారాజ్ కి.
ఆహా, రాఘవ రామచంద్ర.
అఖిల లోక రక్షిణి ఆనందారూపిణి, అఖిల లోక రక్షిణి ఆనందారూపిణి.
అఖిల లోక
ఒరే వానరా, ఎవడవు నువ్వు? ఎచ్చడికి పోతున్నవాడవు? ఇతడు నిలువుము.
తల్లి
నిన్ను ఇప్పుడే మింగి నా యాకలు తీర్చుకుందును కదా.
వందనమని వేడదనమ్మ వైదేహిని కని రానివమ్మ.
వందనమని వేడెదనమ్మ వైదేహిని గని రానివమ్మ.
వందనమని వేడదనమ్మ వైదేహిని గని రానివమ్మ.
అని వేడెదనమ్మ వైదేహిని గని రానివ్వమ్మ. పొందు చింత రాముడు సుమ్మాయా చింత తీర్చగలవలడమ్మా. పొంద చింత రాముడు సుమ్మా చింత తీర్చవలె కదరమ్మా. పొందు చింత రాముడు సుమ్మాయా చింత తీర్చగలవలడమ్మా. పొంద చింత రాముడు సుమ్మా చింత తీర్చవలె కదరమ్మా. వందనమని వేడెదనమ్మ వైదేహిని గని రానివ్వమ్మ. వందనమని వేడెదనమ్మ వైదేహిని గని రానివ్వమ్మ. దక్షిణం కూడా తుంచెదను.
Light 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 light.
పోరాడగని విటులారా ఓటర మానవని మది మీరా. వానరనీయల దొచ్చను చూడరా, వానరనీయల దొచ్చను చూడరా, పోరాడగని విటులారా వానర మానవని మది మీరా.
రావణాసురుడే వచ్చి శరణాగతి పొందిన నా అయోధ్య నగరం పట్టం చేసేది కదా. అప్పుడు మీరే చదవండి స్వామి. సుగ్రీవా, నేను వైకుంఠం పోయేదాను.
రామచంద్ర ప్రభు అభయమిస్తిరి శ్రీరామాయాది పురుష, అభయమిస్తిరి శ్రీరామయాది పురుష, విభమున మీరు శరణుని వేడుకలరా, రభమున రావణుని దృంచి రాక్షసులలోనున్న సీతను గైకొనుము మీరు ముదము తోడన్.
వేగిరముగను కపివరులారా, వేగిరముగను కపివరులారా, నీకి తెలియ విన్నవింతుని. వివరమేమో నా మదికి తెలియ విన్నవింతుమి. కనుగొని నీవా కఠిన పులంకలో, కనుగొని నీవా కఠిన పులంకలో, జవదప్పిన వాడవను చదుమరి. భువిన జనులు నీ వలనెవరిని గదా, సవినయముగా నిటు సరగుల తెలుపుమి, సవినయముగా నిటు సరగున తెలుపుము.
N S T V reporter Mada Karunakar Reddy.